Hi everyone, welcome to Tanvith Creations. So మేము రీసెంట్గా ముందు వ్లాగ్స్లో కూడా చెప్పినట్టు గగన్చుక్కి ఫాల్స్, తలకాడు చూసుకొని మైసూర్ వెళ్ళామన్నాం కదా. సో నేను ఎప్పుడు మైసూర్ వెళ్ళినప్పుడు యాక్చువల్గా మేము పార్క్ ఎప్పుడు జూకి ఎప్పుడు వెళ్ళలే అనమాట. అందులో ఈసారి మా పేరెంట్స్ని అండ్ పిల్లల్ని తీసుకెళ్ళాం కాబట్టి సో నేను మా హస్బెండ్ అనుకున్నాం, ఓకే జూకి తీసుకెళ్దాం పిల్లల్ని అని. సో మార్నింగ్ లేస్తూనే కొద్దిసేపు అలా వాకింగ్ వెళ్ళేసి వచ్చి నేను మా హస్బెండ్ మరి ఫ్యామిలీని తీసుకొని ఇలా మైలారి దోశకి వెళ్ళాం. వెళ్ళి అక్కడ దోశ తిని వెంటనే పక్కనే బరిస్టాలో కాఫీ తాగాం. సో యాక్చువల్గా బెంగళూరు నుంచి మేము ట్రావెల్ చేసినప్పుడు ఫుల్ డే తిరుగున్నప్పుడు కాఫీ అసలు మనం కాఫీ అడిక్ట్స్ కదా. సో కాఫీ ఎక్కడ దొరకలేదు. సో మేము తీసుకున్న హోటల్ పక్కనే చిన్నది బరిస్టా కెఫే ఉండిందనమాట. సో అక్కడ చాలా స్ట్రాంగ్ ఉండింది అని మా నాన్న అన్నారు, ఓకే మార్నింగ్ రేపు టిఫిన్ తిని మరి ఇక్కడికి వచ్చి కాఫీ తాగుదామన్నారు. సో మనం అనుకున్నట్టు అన్నీ జరగవు కదా. సో మేము ఫ్రెష్ అప్ అయిపోయి మైసూర్ అక్కడ మైలారి దోశ తినేసి ఇంకా సరే వెనక్కి రావడం కాఫీ కష్టం కదా అని చూస్తుంటే పక్కనే ఇదే same branch, I think franchise అనుకుంటాను. సో వాళ్ళు అక్కడే ఇంకొకటి ఉన్నింది. సో అక్కడికి వెళ్ళేసి ఇంకో కాఫీ అందరు తాగేసి మేము ఇలా స్టార్ట్ అయిపోయినాం అనమాట మైసూర్ జూకి. సో ఇక్కడ అడల్ట్స్కి 100 రూపీస్, చిన్నపిల్లలకి బిలో 12 ఇయర్స్ వాళ్ళకి 50 రూపీస్ అనమాట, అడల్ట్స్కి 100. సో ఇలా మేము 4 మెంబర్స్ ఇంకా పెద్దోడు తన్విత్కి టికెట్ తీసుకొనేసి ఇలా బయలుదేరిపోయినాం అనమాట. అండ్ ఇక్కడ కొంచెం పిక్చర్స్ తీసుకొని, అండ్ ఈ మ్యాప్ చాలా హెల్ప్ అవుతుంది అనమాట మనకు లోపల. I mean ఒక్కసారి లోపలికి వెళ్తే బయట ఏముంది, ఎంత దూరం, ఏమి అన్నది ఏమి తెలియదు అనమాట, అసలు మర్చిపోతాం. సో అలా మేము ఫస్ట్ పీకాక్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూసుకొని, అంటే ఫస్ట్ మ్యాప్లో ప్రకారం వాళ్ళు చాలా బాగా పెట్టారనమాట. అంటే ఫస్ట్ బర్డ్స్, then animals, మళ్ళీ కొద్దిలో స్పేస్, గ్యాప్, మరి అలా. సో వెళ్తూనే ఇక్కడ అస్సలు పక్షులు అయితే ఫుల్ మార్నింగ్ వెళ్ళాము. అండ్ మేము ఫస్ట్ ఓపెన్ అయిన వెంటనే మేమే ఫస్ట్ అనమాట అక్కడ. సో ఫుల్ ఫ్రెష్గా ఉండింది అండ్ ఎన్వైర్న్మెంట్ ఫుల్ అరుస్తున్నాయి ఇవి, అసలు అరుస్తూనే ఉన్నాయి ఒక్కదాన్ని ఒకటి చూసుకొని చాలా మంచిగా అనిపించింది అనమాట. అండ్ నేను ఎప్పుడు అందరికీ సజెస్ట్ చేసేది ఏమంటే ఈవినింగ్ ఎండ టైం మిట్ట మధ్యాహ్నం వెళ్ళడం కంటే ఇట్లా మార్నింగ్ టైమ్స్ వెళ్తే ఈవెన్ అవి కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి. అందులో అప్పుడే తెల్లారి ఉంటుంది కాబట్టి కొంచెం బాగుంటుంది. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూడండి, అస్సలు ఇది ఫెదర్స్ ఓపెన్ చేసి ఫుల్ నాట్యం ఆడుతుంది, అరుస్తుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. అందులో అది కొంచెం రైనీ డే వెళ్ళినాము, లైట్గా వర్షం కూడా పడుతుండే అనమాట మాకు.
అండ్ చాలా అసలు ఇది ఫుల్ నాట్యం ఆడుతుంది. వైట్ పీకాక్ చూడ్డానికి చాలా బాగా అనిపించింది అనమాట. సో అందుకే కొంచెం వీడియో తీసుకుంటున్నా. అండ్ అది తిరుగుతోంది హ్యాపీగా, జస్ట్ అలా పింఛమంతా ఓపెన్ చేసేసి ఫుల్ అలా అలా కొద్దిసేపు అక్కడే ఉండి ఇక్కడ పిల్లలు చూస్తూ ఉంటే అక్కడే ఉంటే అందరూ చాలా ఎగ్జైటెడ్గా అక్కడ వెయిట్ చేస్తుండ్రు అనమాట. ఇది నాట్యం ఆడుతుంటే ఏమన్నా అలానే కిందకు వస్తుందా అండ్ యాక్చువల్గా పాట వాయిస్తో సౌండ్ చేస్తుంది కదా, చాలా బ్యూటిఫుల్గా అనిపించింది అనమాట. సో అలానే నెక్స్ట్ ఇలా బర్డ్స్ దగ్గరికి వచ్చాము. ఇంకా వేరే వేరే బర్డ్స్ ఇక్కడ కొద్దిసేపు నిలబడి కొన్ని ఫొటోసు, తన్వి అస్సలు చింపాంజీలు అవి చూడాలని చెప్పి వాళ్ళు ఫుల్ వాడు ఫుల్ తిరుగుతున్నాడు. అండ్ ఇదైతే ఒక్కటే అరుస్తూనే ఉంది మేము వెళ్ళినప్పుడు. అలా పక్షులు అండ్ మనకు కూడా కొన్ని పేర్లు తెలియవు కదా. సో అక్కడ ఉన్న బోట్స్ని చూసుకుంటూ ఏం పక్షి ఏమి అని చెప్పి చూసుకుంటూ అలా మేము కొద్దిసేపు ఈ పక్షుల్ని చూస్తూ ఉంటాం అన్నమాట అక్కడే. అండ్ ఈవెన్ నేను యాక్చువల్గా బన్నేరుఘట్ట జూ చూసాను. అండ్ తిరుపతిలో వెళ్ళినప్పుడు మేము అప్పుడు మధ్యాహ్నం వెళ్ళినాం అనమాట. సో అంత యాక్టివ్గా లేకుండే బర్డ్స్ కానీ, అండ్ ఫుల్ ఎండప్పుడు వెళ్తే ఆబ్వియస్గా మనకే నిద్ర వస్తుంది కదా అలా. అండ్ ఇది చాలా క్లీన్గా నీట్గా మెయింటెనెన్స్ ఉంది. ఎక్కడికక్కడ చైల్డ్ కేర్స్, ఒకవేళ ఈవెన్ ఫీడింగ్ చేయాల్సి వచ్చిన పిల్లలకి ఫీడింగ్ రూమ్స్, అలానే వాష్రూమ్స్ చాలా నీట్గా, అంటే మంచి ప్లాన్డ్గా మనం ఏమి ఇబ్బంది పడకుండా టూరిస్టులు అలా బాగా పెట్టారనమాట. సో ఈవెన్ మనం చిన్న పిల్లలతో కూడా ట్రావెల్ చేయొచ్చు. సో ఇక్కడ చూసారా చిరుతపులి తిరుగుతూనే ఉండే అండ్ ప్రతి ఒక్క యానిమల్ కనిపించింది అనమాట మాకు. అంటే అంతే యాక్టివ్గా తిరుగుతూ ఉన్నాయన్నమాట అవి. అండ్ ఇవి గ్లాసెస్తో పెట్టినారు, కొన్ని ఇన్ఫోసిస్ స్పాన్సర్డ్, అలా డిఫరెంట్ కంపెనీస్ స్పాన్సర్ చేశారు. చూసారా ఇక్కడ మన దగ్గర వస్తున్నట్టుంది. మేము గ్లాస్లో నుంచి చూసినా మా అమ్మకి ఒక్కటే భయం వేస్తుంది అనమాట, ఎక్కడ అవి గ్లాస్ బ్రేక్ చేసుకొస్తాయేమో అని చెప్పేసి. సో టైగర్ని ఇలా దగ్గర నుండి చూసాము. అండ్ ఇక్కడ ఇది వాటర్ ఫౌంటైన్ లాగా పెట్టింటే ఆ ఫౌంటైన్ కింద పడుకొని ఫుల్ ఎంజాయ్ చేస్తుంది అనమాట ఒకటి టైగర్. సో అలానే అవి చూసుకుంటే ఇంకొంచెం ముందరికి వెళ్ళాం. అంటే చాలా పెద్దది, ఈవెన్ వన్ డే కంప్లీట్గా మనం ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. కానీ మేము అనుకున్నది ఏమంటే జూ చూసుకొని తర్వాత మైసూర్ ప్యాలెస్ మా అమ్మ ఎప్పుడు వెళ్ళలే అనమాట. సో ఆమెను తీసుకెళ్దామని చెప్పేసి Mysore palace, next Venugopala Swamy temple వెళ్దాం అనుకొని నేను అలా ప్లాన్ చేస్తుండే అనమాట.
అందుకోసమని మేము కొద్దిగా ఫాస్ట్గా వెళ్ళినాం. కానీ ఈవెన్ మనం వన్ డే హ్యాపీగా అక్కడ కూర్చొని బ్రేక్ తీసుకొని పిల్లలతో ఫుల్ ఏమన్నా మనం స్నాక్స్ అలా తీసుకుపోయి ఉంటే పిల్లలకి తినిపించుకొని. ఒక్కటి నేను చెప్పేది ఏమంటే ఇక్కడ ప్లాస్టిక్ అలో లేదు. ఫస్ట్ థింగ్, మీరు వాటర్ బాటిల్స్ ఏమన్నా ఉంటే మన ఇంటి నుంచి నీట్గా స్టీల్ బాటిల్స్ అలా వాటిల్లో క్యారీ చేయండి. అని చూసారా, ఇక్కడ అసలు క్లైమేట్ అయితే ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే అసలు ఫుల్ ప్రశాంతంగా, ఎండ లేదు, రైనీ సీజన్. చూసారా కోతులు, యాక్చువల్గా ఈ కోతి వచ్చినప్పుడు నేను చాలా భయపడిపోయి, అది స్లోగా వచ్చింది, సడన్గా చూసేసరికి ఫాస్ట్గా కింద వరకు వచ్చేస్తుంది. అరే నేను ఇదేమన్నా పైకి ఎక్కేస్తుందా, అక్కడ అంత సేఫ్టీ ఏం లేదు. కానీ నాకు అప్పుడు తెలియంది ఏమంటే అక్కడ కరెంట్ మెష్ ఉంటుంది కదా, సో అంత ఈజీగా అవి బయటకి రావడానికి ఉండదన్నమాట. ఇక్కడ గొరిల్లాస్, యాక్చువల్ నాకు చింపాంజీ గొరిల్లా డిఫరెన్స్ తెలియదు, కానీ తన్విత్ ఇప్పటికి ఒక 100 సార్లు చెప్పింటాడు, పెద్దగా ఉంటే గొరిల్లా, చిన్నగా ఉంటే చింపాంజీ సంథింగ్ ఏదో చెప్తుంటాడు వాడు. కానీ అసలు మనుషులు ఉన్నట్టే ఎంత హ్యాపీగా కూర్చొని పోజిస్తున్నాయో అప్పుడు మేము వెళ్ళినప్పుడు. And gorilla and humans, so మనం ఎట్లా వాటి నుంచి వచ్చామో అవి ఎట్లా అని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టారు. అండ్ కొంతమంది చిన్న పిల్లల్ని తీసుకొచ్చారు, పిల్లలు భలే ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఈవెన్ జెనిత్ అయితే ఓ అరుస్తున్నాడు, వాటికేం వినపడదు కదా. మంచి పని ఏమంటే అక్కడ గ్లాస్ వేశారనమాట ఫుల్. సో మనం అరిచిన వాటికి తెలియదు, అవి వాటి లోకంలోనే ఉంటాయి. ఇవి ఇట్లా పెయిన్లు చూసుకుంటూ ఫన్నీగా అనిపించింది. మీరు ఎప్పుడన్నా మైసూర్ వెళ్ళారా? వెళ్ళింటే జూ మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. ఇప్పుడు ఎప్పుడన్నా ప్లాన్ చేసుకోవాలనుకుంటే. ఇంకా ఈవెన్ మనకు ఆగస్ట్కి నెక్స్ట్ వీక్ లీవ్స్ వస్తున్నాయి కదా పిల్లలకి, సో ఏమన్నా ప్లాన్ చేసుకొని వెళ్ళేట్లుంటే జూ మాత్రం ఖచ్చితంగా పిల్లల్ని తీసుకెళ్ళండి. They would really enjoy it. So ఇలా మేము వెళ్తూ నేను యాక్చువల్గా టిప్ ఏమి ఇస్తానంటే మార్నింగ్ వెళ్ళిపోవండి, ఎంత వీలైతే అంత తొందరగా. ఇంకొకటి ఏమంటే మేము వెళ్ళడానికి మార్నింగ్ యాక్చువల్గా మేము ఫస్ట్ ప్యాలెస్ వెళ్ళి తర్వాత జూ వెళ్దాం అనుకున్నాం, కానీ ప్యాలెస్ టైమింగ్స్ 9:30 are 10కి ఓపెన్ చేస్తుంది అన్నారు. సో అందుకోసం ఆ టైం ఎందుకు వేస్ట్ చేయాలో, జూ 8:30కి ఏమో ఓపెన్ అయిపోతుంది. సో త్వర త్వరగా టిఫిన్ తినేసి మేము జూకి వచ్చేసినాం. సో that ఆ 1 అవర్ కూడా ఎందుకు వేస్ట్ చేసుకోవాలా, ప్రశాంతంగా వెళ్ళొచ్చు కదా అని చెప్పి. కానీ తిరిగి తిరిగి ఇక్కడ మైసూరు ప్యాలెస్ తిరిగి ఫుల్ టైర్డ్ అయిపోయినాం అనమాట. అండ్ ఇంకొకటి ఏమంటే నాకు లక్కీగా పిల్లలు అస్సలు సతాయించలేదు. మేబీ మా జీన్స్ పడిందేమో వాళ్ళకి, ఇద్దరు ఫుల్ అస్సలు సతాయించరు. ఒక్కటి తన్విత్ ఏమంటే తినడానికి సతాయిస్తాడు అంతే, బయటకు వెళ్తే అది తినాలి ఇది తినాలి అని చెప్పేసి.
అండ్ ఇక్కడ ఇంకొకటి ఏమంటే మనం బయట చూడని, బయట వేరే జూలో కూడా ఉండని యానిమల్స్, బర్డ్స్ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఈవెన్ నేను అంటే తక్కువ చేయడం అని కాదు కానీ తిరుపతికి వెళ్ళినప్పుడైతే ఫుల్ డ్రై టైంలో వెళ్ళినాం మేము. ఏప్రిల్ ఆ టైంలో వెళ్ళినాం. ఇంకా గడ్డి అవి కూడా అంత లేకుండే కాబట్టి సో మనకి ఫుల్ ఎండిపోయి ఉండే చెట్లు. అండ్ ఇక్కడ చూడండి వాటిని అసలు ఆయన అక్కడ క్లీన్ చేస్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి దాన్ని టచ్ చేస్తాడు, వాటితో ఆడుకుంటాడు ఆయన క్లీన్ చేసుకుంటూ. ఎంత మంచిగా అనిపించింది. అంత పెద్ద అసలు అవి చాలా విశ్వాసంగా ఉంటాయేమో అనిపిస్తుంది మనుషుల కంటే. ఒక్కొక్కసారి అనిమల్సే మేలు అంటారు కదా. సో ఇక్కడ ఇవి చూసినప్పుడు అది మళ్ళీ అర్థమవుతుంది అనమాట. ప్రతి ఒక్క యానిమల్ బయటికి వచ్చి తిరుగుతుండే అనమాట. అందుకే నేను సజెస్ట్ చేస్తాను ఇలా మార్నింగ్ టైమ్స్ వెళ్ళిపోవండి, అవి కూడా యాక్టివ్గా ఉంటాయి అప్పుడే అవి బయట చల్లని సన్ రైజ్కి అలా ఎండకి బయటికి వస్తాయి కదా, అందుకోసం. అండ్ మనకి ఇక్కడ సేమ్ తిరుపతిలో అన్ని జూలో లాగానే 2 టైప్స్ ఉంటాయి. సో ఒకటి మనం నడుచుకుంటూ వెళ్ళొచ్చు, లేదా ఇంకొకటి అక్కడ రెంటెడ్ వెహికల్స్ ఉంటాయి కదా, సో అది వెహికల్లో వెళ్ళొచ్చు. కానీ దాంట్లో వెళ్తే మైనస్ పాయింట్ ఏమంటే ప్రతిదీ దగ్గరికి వెళ్ళి మనకు నచ్చినంతసేపు నచ్చినట్టు ఒకవేళ ఇది నచ్చలేదనుకో ఇంకొక దానికి స్కిప్ అయిపోయి వెళ్ళిపోవచ్చు. అలా ఉండదు వాళ్ళతో వెళ్తే, అందులో దూరం నుంచి చూపిస్తారనమాట వాళ్ళు. సో అక్కడికే వెళ్ళి వాళ్ళు చెప్పినప్పుడు దిగాల, వాళ్ళు చెప్పినప్పుడు ఎక్కాలా అని వాళ్ళు వెళ్ళి చూసుకురమ్మంటారు. వాళ్ళేం తొందర పెట్టకపోయినా కూడా మనకు అంత ఫ్రీడమ్ అనిపించదు. అది నా ఒపీనియన్ మరి. ఇంకా ఇక్కడ కొన్ని ఫాక్స్, వుల్ఫ్ అయితే మాత్రమే కొంచెం పడుకొని ఉన్నాయి కానీ మిగతా అన్నీ ఇలా ఉన్నాయి. సో మా జనిత్ గాడు అయితే జస్ట్ మేము ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత వాడు మళ్ళీ వాష్రూమ్ వస్తుంది అంటారు, బయట పోయకూడదు, మరీ వెనక్కి తీసుకొచ్చి మా ఆయన మళ్ళీ వాడిని తీసుకొని వచ్చినాడు అనమాట. అండ్ నాకు ఇంకొకటి ఇది చాలా బాగా అనిపించింది అనమాట, జల్ గార్డెన్ ఫుల్ ఫౌంటైన్ పెట్టి ఎంత కూల్గా ఉందంటే ఇక్కడ అస్సలు ఫుల్ వాటర్ వస్తూనే ఉంది. చాలా క్లైమేట్ ఒక్కటి, క్లైమేట్ కూల్గా ఉండేది ఒక్కటి, ఇంకొకటి ఇక్కడ వాటర్ ఉంది కదా. అండ్ అక్కడ కొద్ది ఇట్లా అంటే I mean కొంచెం ఆర్కిటెక్చర్ అంతా నీట్గా కట్టేసరికి మంచిగా అనిపించింది అనమాట. కొద్దిసేపు అక్కడ ఉండి ఫొటోస్ తీసుకొని కొంచెం బ్రేక్ తీసుకొని చిన్నగా నడుచుకుంటూ వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా నెక్స్ట్ వెళ్తూనే డియర్స్, చాలా రకాల డియర్స్, దుప్పిలు, జింకలు, ఇలా ఏవేవో అంటాం కదా మన సైడ్. <laughs> సో అలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డీర్స్ అన్నీ ఉండే అనమాట. సో ఇక్కడంతా ఇవి కొంచెం వీటి దగ్గర మాత్రం నాకు ఎందుకు అంత గ్రీనరీ అనిపించలేదు. But okay, they were enjoying స్లోగా. చాలా చాలా అసలు కుప్పలు కుప్పలు ఉన్నాయి అంటారు కదా, అట్లున్నాయి ఒకే చోట, ఒకే దగ్గర చాలా ఉన్నాయన్నమాట. సో అండ్ ఇవి మంచిగా వేశారనమాట. టైగర్ని ఎలా గుర్తుపట్టాలి, లయన్ ఎలా గుర్తుపట్టాలి, సో ఏ ఫుట్ ఎలా ఉంటుంది, మనం ఏ విధంగా వాటిని ఐడెంటిఫై చేయొచ్చు అని చెప్పి. సో నాకు మంచిగా ఇంట్రెస్టింగ్గానే ఉంటే ఎప్పుడైనా పిల్లలకి చూపించవచ్చు కదా అని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అంటే మనం మామూలుగా యానిమల్స్ని ఒక్కొక్కసారి వుల్ఫ్, ఫాక్స్ ఒకేలాగా అనిపిస్తుంది, కానీ వాటి ఫుట్ ప్రింట్ డిఫరెంట్ అంటాం కదా. సో అందుకోసం అని చెప్పి నేను ఇది ఫోటో తీసుకొని వచ్చాను అండ్ మీతో షేర్ చేస్తున్నాను ఇక్కడ మనకు చూపించినట్టు. సో టైగర్వి పెద్దగా, మరి front foot, especially front foot ఎలా ఉంటుంది, సో మనం ఎట్లా ఐడెంటిఫై చేయొచ్చు అని చెప్పి వాళ్ళది ఇలా పెట్టారనమాట. సో నెక్స్ట్ ఇలా ముందరికి వెళ్తుంటే ఇక్కడ అన్నీ జింకలే ఉన్నాయి. అండ్ ఇక్కడ కొద్దిగా కూర్చోవడానికి పెద్దవాళ్ళు ఎవరన్నా వచ్చినా ఎక్కువసేపు టయర్డ్ అవ్వకుండా ఉండడానికి కొద్దిగా కూర్చొని స్లోగా వెళ్ళొచ్చు అనమాట. సో ఇవి చాలా ఉండిండి అనమాట. అండ్ ఇది ఇంకా లాస్ట్, మేము అంటే ఈ స్ట్రైట్ కట్లో అది లాస్ట్ అనమాట. ఇంక ఇక్కడి నుంచి వెళ్తే కొంచెం ముందరికి వెళ్తే అక్కడ మనకి మరి ఫుడ్ కోర్టు, ఇంకొకటి కొన్ని యాక్చువల్గా యానిమల్స్, బర్డ్స్ కొన్ని వాటర్లోనే ఉంటాయి కదా. సో అలాంటి వాటికి సపరేట్ ఉందన్నమాట. అంటే ఒక ప్లేస్ లాగా వెళ్ళి అటు నుంచి అక్కడే మరి పక్కన పార్కు కూడా ఎంట్రన్స్ ఉందన్నమాట. ఈ లాస్ట్ ఉంది కదా, ఈ లాస్ట్ పక్కన నుంచి ఇంకా ఆ డెడ్ ఎండ్కి వెళ్తే అక్కడి నుంచి బయటకి ఉందన్నమాట. సో పిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేసినారు ఇక్కడ ఎలిఫెంట్స్ దగ్గర. చాలా ఎలిఫెంట్స్ అండ్ అవి ప్లే చేస్తున్నాయి అన్నమాట. ఒకటైతే ఆడుకుంటుంది, వీడైతే ఫుల్ అక్కడే ఆ పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అది జస్ట్ ఎంజాయ్ చేస్తుంది అనమాట వాటి ప్లేస్లో. అండ్ ఈ వీటికి కరెక్ట్ మేము వెళ్ళే టైంకి ఎలిఫెంట్స్కి గడ్డి కూడా తీసి తీసుకొచ్చారనమాట. గడ్డి తీసుకొచ్చి వాళ్ళకి పెడుతుంటే పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అండ్ నాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి వీటిని ఎలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టింటారు, మేబీ ఇవి బయటికి వచ్చి దెబ్బతిని ఇక్కడ వీళ్ళు పెట్టి ఇక్కడ పెంచుతున్నారా లేదా, ఎందుకు తీసుకొచ్చింటారు, మేబీ అడవిలో ఉంటే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తుండేమో కదా అనిపిస్తుంది. ఓకే, మీరు రీసెంట్గా బీహార్లో ఒక ఎలిఫెంట్ని అలా వాళ్ళ ఊర్లో వాళ్ళందరూ పెంచుకొని మళ్ళీ అది అంబానీ సన్నది వాంతారాకి పంపించామని కోర్టు స్టే ఇచ్చిందని చెప్పి అలా అలా డిఫరెంట్ టైప్స్ ఉంటుందేమో అనిపిస్తుంది. సో చూసారా ఎక్కడ అప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉన్నారనమాట. అండ్ ఇంకొకటి ఏమంటే ఎవ్వరు, నేను వెళ్ళినప్పటి నుంచి ఎవ్వరే కానీ ప్లాస్టిక్ కానీ ఏది ఎక్కడంటే అక్కడ పడేయడం ఏది చేయలే అనమాట. సో అట్లా మనం వెళ్ళినప్పుడు అక్కడున్న ఎన్వైర్న్మెంట్ని కూడా సేవ్ చేస్తే చాలా బాగుంటుంది అనిపిస్తుంది. అండ్ ఇంకా కొంచెం ఇట్లా ఎలిఫెంట్స్ మళ్ళీ ముందరికి వెళ్ళి మేము వీడు తన్విత్ ఇక్కడ కొంచెం ఇట్లా రౌండ్గా ఉండే అనమాట. ఫస్ట్ టైం నేను యాక్చువల్గా క్యాంగ్రూ చూసాను ఇక్కడ మైసూర్ జూలో. ఇంకా బయట ఎక్కడ చూడలేదు, కానీ ఇక్కడ క్యాంగ్రూ చూసాను. ఇక్కడ రెండు చింపాంజీస్ కూర్చొని బాగా ఎంజాయ్ చేసి ఆడుకుంటూ అవి ప్లే చేస్తుండే అనమాట. ఇందాక చెప్పా కదా నేను, కొన్ని యానిమల్స్ వాటర్లోనే ఉంటాయి కదా, సో అలాంటివి ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఇవి ఫుల్ వాటర్ ఇష్యూ, అసలు ఫుల్ తేమ తేమగా ఉంది. మీరు ఎవరైనా పెద్దవాళ్ళని తీసుకెళ్ళినప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అంటే పర్ప్యూపైన్స్ అట్లా ఉన్నాయి కదా, సో అలాంటి యానిమల్స్ని ఇక్కడ వీళ్ళు వాటికి ఎటువంటి ఎన్వైర్న్మెంట్ కావాలో, ఎట్లా క్లైమేట్ ఉండాలో అట్లా చోటనే పెట్టారనమాట వాళ్ళు. సో మేము ఇక్కడికి వెళ్ళి కొంచెం ఇలా చూసుకొని పిల్లలు చూస్తూ ఉంటే ఎత్తుకున్నాం అనమాట జనేత్ని, ఎక్కడ జారుతాడో మిస్ అవుతాడు కదా అని చెప్పేసి. సో ఇవైతే అస్సలు ఫుల్ ఆయన ఏదో ఫుడ్ వచ్చిందనమాట. సో అవి పరిగెత్తుకుంటూ వచ్చేసినాయి డోర్ దగ్గరకు వస్తూనే. ఇలా ఇక్కడ ఇంకొకటి ఫుడ్ కోర్ట్ చాలా పెద్దగా ఉన్నిందనమాట. చాలా పెద్ద different type different varieties chocolates ఇలా అన్నీ సేల్ చేస్తున్నారు వాళ్ళు అక్కడ. ఈ పక్క ఈ ఎగ్జాక్ట్లీ ఇటు పక్క నుంచే కలోంజీ లేక్ కూడా ఎంట్రన్స్ ఉంది. సో మీరు ఎప్పుడన్నా మైసూర్ వెళ్ళినప్పుడు ఈవెన్ కలోంజీ లేక్ని కూడా ఎక్స్ప్లోర్ చేయండి. అంటే అక్కడ బోటింగ్ ఉందంట. నేనైతే వెళ్ళలే కానీ నా ఫ్రెండ్ సజెస్ట్ చేస్తే, కానీ మాకు అంత టైం లేకుండే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కానీ ఈసారి వెళ్ళినప్పుడు కానీ. సో అసలు వాళ్ళు భయపడకుండా ఎంత బాగా అసలు వాటికి అలవాటు అయిపోయి ఉంటారు అని చెప్పేసి అనిపిస్తుంది. ఆయన్ని చూసి అవి భయపడతాయి, <laughs> దగ్గరికి వెళ్తాయి, వాటికి ఇంకే అదే లోకం కాబట్టి మంచిగా అనిపిస్తుంది. సో ఇలా బయటికి వచ్చేసాం మేము, కొన్ని యానిమల్స్ని చూసుకొనేసి ఇట్లా ఇవన్నీ చూసుకొనేసి బయటకు వచ్చేసినాం. అవి ఎంత బాగా కూర్చొని ఉన్నాయి చూడండి. అసలు వీటిని ముంగీస్ అనుకుంటా, నాకు తెలిసి ఇవి ముంగీస్. నెక్స్ట్ ఇలా వస్తే బేర్. ఇదైతే యాక్చువల్గా ఛాలెంజింగ్గా తీసుకున్నా నేను, అవి వస్తాయా రావా, కిందకు వస్తాయా రావా అని చెప్పి. సో అలానే వస్తూ ఉంటే ఇక్కడ శాండిల్స్ సోప్ ఏమన్నా తీసుకుందామని చెప్పి వెళ్ళాను, కానీ ఫుల్ చాలా కాస్ట్లీ అనిపించింది. సో వెళ్ళి కొద్దిసేపు అలా ఎక్స్ప్లోర్ చేసేసి, పిల్లలకి అక్కడ టిఫిన్ దొరుకుతుంది, అక్కడే ఫుడ్ కోర్ట్ ఉంది, అని చెప్పేసి అక్కడికి వెళ్ళి ఫుడ్ కోర్ట్లో కొంచెం స్నాక్స్ తినిపించేసి పిల్లలకి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయినాం అనమాట. మళ్ళీ ఇక్కడ ట్రైను అన్నీ ఉంటే ఇవన్నీ చూసుకొనేసి ఇంకా నెక్స్ట్ ఇది రెప్టైల్స్ది. అమ్మో ఇదైతే చాలా మబ్బు ఉంది కానీ భయంకరంగా అనిపిస్తుంది నాకు. బేసిక్గా పాములు అంటే చాలా భయం. సో ఇక్కడ అన్ని రకాల పాములు, ఈవెన్ కొండ చిలువలు, కోబ్రాలు, ఇంకా మనం మన ఊళ్ళల్లో ఉంటాయి కదా మామూలు పచ్చారు పాములు అంట, అలాంటివన్నీ మా నాన్న అయితే చాలా ఎంజాయ్ చేశాడు. ఎందుకంటే వాళ్ళ ఊర్లో ఇవన్నీ కనిపిస్తుంటాయి కదా, చాలా ఆయన మంచిగా ఎంజాయ్ చేశాడు. ఇంకో ఇవి చూసుకొని ఇంకా మేము నెక్స్ట్ జీబ్రా ఉన్నింది. నేనైతే జీబ్రా దగ్గరికి వెళ్ళలే, దూరం నుంచి చూసాను, వీడియో తీయలే కానీ పిల్లల్ని పట్టుకొని వాళ్ళకి చూపిస్తుంటాను అనమాట. మామూలుగా బయట జీబ్రాస్ అలాంటివి తక్కువ చూస్తాం కదా, సో అందుకోసం నేను ఆ టైంలో పిల్లలతోనే ఉంటాను అనమాట. సో నెక్స్ట్ ఇక్కడ క్రొకడైల్స్ కూడా చాలా రకాల క్రొకడైల్స్ ఇక్కడ పెట్టారు. అసలు ఎలా ఉంటుందంటే ఇట్లా వెళ్తాం కదా, ఈ లేక్ లాగా ఉంటుంది. ప్రతి చోట ఇట్లా ఒక 2-3 క్రొకడైల్స్ అవి అసలు బ్రతికినాయో అస్సలు కదలకుండా అవి ఎలా ఉంటాయో అసలు చాలా పిల్లలు తన్విత్ అయితే భలే ఎంజాయ్ చేశాడు అసలు. ఇలా వీటిని మేము చూసుకొని మరి ఇది బర్డ్స్కి ఓపెన్ అనమాట. అంటే మనకు జస్ట్ ఈ ఐరన్ వేసింటారు కానీ ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకొనేసి మనం వెళ్ళిపోతే లోపల ఫుల్ బర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ బర్డ్స్ లైక్ బటర్ఫ్లై పార్క్ ఎలా ఉంటుందో బన్నేరుఘట్టలో, సో అలా బర్డ్స్ అనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఇక్కడ ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకొనేసి నెక్స్ట్ మేము సో ఇవన్నీ ఇక్కడ రకరకాల బర్డ్స్ లైక్ హంసలు, కొంగలు, ఇంకా వెరైటీ వెరైటీ బర్డ్స్ అన్నీ ఉన్నాయి. సో అక్కడ ఏదో ఉంటే చూపిస్తున్నా నేను, మరి పిల్లలకి ఏం చూపిస్తున్నాను. <laughs> యా, సో ఇక్కడ మనం చూస్తున్నట్టు చాలా రకాల బర్డ్స్, కొంగలు అట్లా చాలా చాలా వెరైటీస్ స్పీసెస్ ఉన్నాయండి అనమాట. ఏదో చూపిస్తున్న పిల్లలకి. అండ్ ఇక్కడ ఇదంతా ఫుల్ ఓపెన్ స్పేస్ ఉంటుంది. ఈవెన్ ఆ ఐరన్ వేశారు కదా, చాలా హెవీగా ఉన్నాయన్నమాట అవి. మనం అస్సలు ఒకవేళ బర్డ్స్ బయటికి రావాలన్నా చాలా కష్టం అన్నమాట వాటికి. సో అందుకోసమే అది అందులో ఓపెన్గా ఉండాలి, డోర్స్ పెడితే చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇలాంటివి పెట్టారనుకుంటా. అండ్ మంచి ఐడియా ఇది <laughs> మనం చూస్తున్నట్టు. అండ్ ఇది కొంచెం కష్టం కూడా ఓపెన్ చేయడం. టపామని ఓపెన్ చేస్తే మనకు వచ్చి ఇది ఇప్పుడు గ్లాసెస్ అట్లా పెట్టుకున్నప్పుడు ఫాస్ట్గా పెడితే తగులుతుంది అనమాట. అండ్ ఇది 2 లేయర్స్గా పెట్టారు. ఒకవేళ బర్డ్ ఇక్కడ ఇంత దగ్గరికి రావు యూజువల్గా, ఒకవేళ వర్స్ట్ సినారియో వచ్చినా అవి ఇక్కడ ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ ఫిషెస్, ఇట్లా కొంగలు, రకరకాలుగా పిల్లలు చల్లగా అండ్ క్లైమేట్ మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే అండ్ నేను ఇంత బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేయలే అనమాట.
ఏదో జూ ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా చాలాసార్లు అవాయిడ్ చేశాను నేను, జూకి ఎందుకులే ఏంలే అన్నట్టు. కానీ ఈసారి పిల్లల కోసం వచ్చినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. And they enjoyed at the end మనకు అదే కదా ఇంపార్టెంట్. సో వాళ్ళు ఎంజాయ్ చేశారు. అండ్ ఇది బ్లాక్ స్వాన్ అనుకుంటున్నాను నేనైతే. ఇలా మళ్ళీ ఇదంతా ఇట్లా చూసుకొనేసి మనం ఇక్కడ బయటకు వెళ్ళిపోవచ్చు. సో బయటకు వచ్చేస్తున్నాయి ఇట్లా ఇలాంటిది సేమ్ ఇంకొకటి ఉన్నిందనమాట. సో అక్కడికి వెళ్ళేసి మరి నెక్స్ట్ మేము ఇంకా ఆల్మోస్ట్ ఎగ్జిట్కి వచ్చేసాము. ఇక్కడ వస్తూనే ఇక్కడికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ వస్తూనే సేమ్ అట్లనే ఇంకొకటి ఇది బర్డ్స్ ఉన్నిండే అనుకుంటా ఇక్కడ. సో ఇవి కూడా చూసుకొనేసి నెక్స్ట్ లాస్ట్ ఇంకా జీబ్రాస్ చూసుకొని ఇంకా మళ్ళీ ఎగ్జిట్ అయిపోయినాం. ఎగ్జిట్ అయిపోయి నెక్స్ట్ ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా జిరాఫీస్ అయితే ఒక 8 9 ఉన్నాయండి. ఇక్కడ చాలా మంచిగా అనిపించింది ఏమంటే ఇక్కడ మనం హైట్ కూడా మెజర్ చేసుకోవచ్చు. సో జిరాఫీ మామూలుగా అది టాలెస్ట్ యానిమల్ అంటాం కదా, అవి అసలు ఏదో గ్రాఫికల్గా చూసినట్టు నాకైతే రియల్గా చూసినట్టే అనిపించట్లేదు అనమాట. అవి ఎంత బాగా ఆడుకుంటున్నాయో. సో ఇట్లా ఇవి చూసుకొని మేము వెంటనే హోటల్కి రష్ అయిపోయినాం. ఎందుకంటే అక్కడ 12కి ఆయన కాల్ చేస్తున్నాడు అనమాట. యాక్చువల్గా మేము 1 అవర్ 2 అవర్ అనుకొని వచ్చినాం, 2 అవర్స్ అనుకొని వచ్చినాం కాబట్టి, కానీ అక్కడ అట్లా అవ్వలే, మనం అనుకున్న దానికంటే ఎక్కువసేపు అయిపోయిందనమాట. సో అందుకే ఇక్కడి నుంచి చూసుకొనేసి మేము ఎగ్జిట్ అయిపోయి హోటల్కి రష్ అయిపోయి, ఇది ఫిష్ అక్వేరియంది నేను యాక్చువల్గా ఇంకో వ్లాగ్ చేస్తాను. ఇది కూడా వన్ ఆఫ్ the పిల్లలు ఉంటే ఎస్పెషల్లీ నేను పిల్లలు ఉంటే ఖచ్చితంగా తీసుకెళ్ళమని సజెస్ట్ చేస్తాను. They enjoy like anything అనమాట ఈ ఫిష్ అక్వేరియంలో. సో మేము ఇక్కడ చూసుకొనేసి హోటల్కి వెళ్ళి హోటల్లో వెకేట్ చేసి భోంచేసుకొని మరీ మైసూర్ ప్యాలెస్కి వెళ్ళినాం అనమాట. సో ఆ ప్యాలెస్ డీటెయిల్స్ అన్నీ నేను మీతో షేర్ చేస్తాను ఇంకో వ్లాగ్లో. Until then I'll see you in next vlog. Thank you, thanks for watching.